కపాల దుర్గం 22వ భాగం. కోటగోడపై నుంచి బాణం దెబ్బ తింటూనే చావుకేక పెట్టి తమ సైనికులిద్దరిలో ఒకడు వెలుపలికి పడటం చూస్తూనే గుర్రం మీద ఉన్న అజితుడు పక్కన ఉన్న సైనికులను హెచ్చరిస్తూ, ఆ చంద్రపుర రాజ్యం రాజు శత్రుంజయుడు నా దూతనే బాణంతో కొట్టిస్తాడా అని కేక పెట్టాడు. కోటగోడకు దాపులనున్న సైనికుల్లో కొందరు చప్పున ముందుకు పోయి విలవిలా కొట్టుకుంటూ పైనుంచి తలకిందులుగా పడుతున్న సైనికుణ్ణి కింద పడకుండా పట్టుకొని లేపి నిలబెట్టారు. అజితుడు గుర్రం మీద వాణ్ణి సమీపించి, ఒరేయ్, భుజంలో గుచ్చుకున్న బాణానికి అంతగా వణికిపోతావెందుకు? యశవంత దేశపు సైనికులు మృత్యువుకైనా వెన్నుచూపరన్న కీర్తి ప్రతిష్టలు గలవాళ్ళు కదా, ఆ సంగతి మరిచావా అన్నాడు కోపంగా. సైనికుడు తన భుజంలో నిలువుగా గుచ్చుకొని ఉన్న బాణం కేసి కోటగోడకేసి ఓ మారు చూసి, యువరాజా క్షమించండి, బాణం ఇలా భుజంలో కాక గుండెల్లో గుచ్చుకున్నదేమో అన్న భయంతో అలా చావుకేక పెట్టాను. నా తోటివాడికి నిజంగా బాణం గుండెల్లో తగిలింది. వాడు కోటలో ఉన్న శత్రువుల మధ్య పడిపోయాడు అని అన్నాడు. అదంతా మేము చూస్తూనే ఉన్నాము. ఎక్కడో అరణ్యంలో నిధి దొరకగా శత్రుంజయుడి సైనికులంతా ఇంటిదారి పట్టారని మన చారులు వార్త తెచ్చారు కదా. మరి మీ మీద బాణం విసిరిన వాళ్ళెవరు? కోటలో ఎంతమంది శత్రు సైనికులు నీ కంటబడ్డారు అని అజితుడు అడిగాడు. ఇంతలో శస్త్రవైద్యుడు ఒకడు సైనికుణ్ణి సమీపించి నడుము నుంచి వేళ్లాడుతున్న చిన్న పెద్ద కత్తుల పొది నుంచి తలతలా మెరుస్తున్న కత్తిని ఒకదాన్ని చేతిలోకి తీసుకొని, యువరాజా, ఒక్క క్షణం ఆగండి. ఒకవేళ ఈ బాణం విషం పూసినది అయితే వీడు మీ ప్రశ్నలకు జవాబు ఇవ్వకుండానే ప్రాణాలు వదిలే ప్రమాదం ఉన్నది అని అన్నాడు. ఆ తర్వాత నలుగురు సైనికులు గాయపడిన వాణ్ణి బలంగా ఒడిసి పట్టుకున్నారు. వాడు బాధతో అరుస్తూ ఉండగా శస్త్రవైద్యుడు బాణం గుచ్చుకున్న ప్రదేశాన చర్మాన్ని కొంచెం కోసి బాణాన్ని సునాయాసంగా బయటికి లాగి దాని అడుగును పరీక్షించి చూశాడు. ఇది విషం పూసిన బాణం కాదు. ఒరే బాబు, ఇంకా భుజం బాధ పెడుతున్నదా అని అన్నాడు. గాయపడిన వాణ్ణి పట్టుకున్న సైనికులు, అయ్యా, ఇంకా బాధ పెట్టడం ఏమిటి? మీరే చూడండి, వీడు మూర్ఛపోవటమో లేక నిండు ప్రాణాలు వదలటమో జరిగిపోయింది అని అన్నాడు. శస్త్రవైద్యుడు చప్పున చేతిలో ఉన్న బాణాన్ని కింద పడేసి నేల మీద కదలక మెదలక పడి ఉన్న సైనికుడి శ్వాస నాడి పరీక్షించి చూసి, వీడింకా ప్రాణాలు వదలలేదు. మన యువరాజుగారు చంద్రపుర రాజ్యాన్ని జయించి పట్టం కట్టుకునే వరకు వీడు బ్రతికే ఉండటం మంచిది అంటూ వాడి ముఖాన ఇంత చల్లనీరు చల్లి గాయానికి కట్టుకట్టాడు. ఈ జరుగుతున్నదంతా గుర్రం మీద ఉండి చూస్తున్న అజితుడు విసుక్కుంటూ, ఒక్క గాయపడిన సైనిక వెధవ చుట్టూ ఇంతమంది చేరటం ఏమిటి? అలా అయితే మనం యుద్ధాలు ఏం చెయ్యగలం? రాజ్యాలను ఎలా జయించగలం అని అన్నాడు. ముఖానికి చల్లని నీరు తగలగానే అంతవరకు సొమ్మసిల్లి పడి ఉన్న సైనికుడు లేచి కూర్చొని గాయం కట్టుకేసి తృప్తిగా ఓసారి చూసుకొని, యువరాజా, కోటలో అంతగా సైనికులు లేరు. రాజు, మంత్రి ఇద్దరు దృఢకాయులు, వాళ్లకు కొంచెం ఎడంగా ఇద్దరు ముగ్గురు సైనికులు మాత్రమే ఉన్నారు. కానీ మమ్మల్ని బాణాలతో కొట్టినవాడు మాత్రం సామాన్యుడు కాడు. వాడు ఒక విల్లుకు రెండు బాణాలు సంధించడమే గాక కోటగోడ మీద ఉన్న మమ్మల్ని వాటితో గురిగా చూసి కొట్టాడు అని అన్నాడు. ఆ మాట వింటూనే అజితుడు గుర్రం మీద అదిరిపడి, ఒకే విల్లు నుంచి రెండు బాణాలు ఏక సమయంలో వదలటమా? ఆశ్చర్యం! నీకేమైనా మతి చలించిందా? లేక కోటలో ఉన్నవాడు ఏకలవ్యుడు గాని అర్జునుడు గాని అయి ఉంటాడా అన్నాడు కాస్త స్థిమితపడుతూ కత్తిపిడి మీద చెయ్యి వేసి. గాయపడిన సైనికుడు నేలచూపులు చూస్తూ, యువరాజా, నాకేం మతి చలించలేదు, చూపు మందగించలేదు. నిజానిజాలు తెలుసుకోవాలంటే తమరే స్వయంగా కోటగోడ మీదకి వెళ్ళండి అని అన్నాడు. ఆ వెంటనే దళనాయకుల్లో ఒకడు కత్తి దూసి సైనికుణ్ణి పొడవబోయిన వాడల్లా తమాయించుకొని, ఒరే నీచుడా, ముందు ముందు రాజ్యాలు పరిపాలించవలసిన యువరాజుగారు శత్రువుల కోటగోడ ఎక్కి వాళ్ళ బాణాల దెబ్బకు నీలాంటి తుక్కు సైనికుడిలా ప్రాణాలు వదలమంటావా? ఛీ, ఇక నోరు మూసుకో అని అజితుడితో, యువరాజా, మీరేం తొందరపడకండి. కొద్దిసేపట్లో మంచి ధైర్యవంతులైన నలుగురైదుగురు సైనికుల్ని కోటగోడపైకి పంపుతాను. వాళ్ళు శత్రుబలం ఏపాటిదో తెలుసుకుంటారు. తర్వాత మనం కోట ద్వారాలు బద్దలు కొట్టే పని ప్రారంభిద్దాము అని అన్నాడు. కోట వెలుపల అజితుడు అతడి వెంట ఉన్న యశవంత నగరపు సైనికులు ఇలా గొడవలు పడుతూ ఉండగా కోట లోపల ఉన్న రాజు శత్రుంజయుడు అతడి మంత్రి సైన్య సహాయం లేకుండా కోటను రక్షించటం ఎలా అన్న విషయం గురించి ఆలోచిస్తూ అనంతశర్మ గజదొంగ నరేంద్రులతో చర్చిస్తూ ఉన్నారు. అన్నా నరేంద్ర, ఆ వచ్చినవాడు అజితుడు. అతన్ని మనం లోగడ హరహర బైరాగి నుంచి కాపాడి ఏనుగు మీద యశ్వంత నగరానికి చేరుకునే దారి చూపాము. బహుశా అతడికి తన ప్రాణదాతలమైన మనిద్దరం లోపల ఉన్నామని తెలిసి ఉండదు. ఇంతకు అతడి వెంట ఉన్న సైన్యం ఏపాటిదో తెలియడం లేదు అన్నాడు అనంతశర్మ. నరేంద్రుడు అల్లంత దూరంలో గుండెల్లో బాణం తగిలి చచ్చిపడి ఉన్న సైనికుడికేసి ఓ మారు చూసి, ఒక్క బాణం దెబ్బకే ప్రాణాలు వదిలే చచ్చు వెధవలతో యుద్ధమంటే నాకు చెడ్డ చిరాకు. వీడు చస్తూ చస్తూ నేనడిగిన ప్రశ్నకు చేతి 10 వేళ్ళు చూపించాడు. అంటే అజితుడు వెంట ఉన్న సైనికులు 10 మంది అనా, 10 వందలనా, 10 వేలనా? చీచి, సంగతేమిటో స్పష్టంగా చెప్పి చచ్చాడు కాదు అని అన్నాడు. అప్పటి వరకు రాజు శత్రుంజయుడితో చిన్నగా మాట్లాడుతున్న మంత్రి నరేంద్రుడికేసి 2 అడుగులు వేసి, ఇప్పటి పరిస్థితుల్లో ఆ అజితుడి వెంట ఎంత కొద్ది సైన్యం ఉన్నా మనకు ప్రమాదమే. మనకు తోడుగా అసలు సైనికులే లేరు. వాళ్లను పిలుచుకురాబోయిన సేనానాయకుడు అంతులేదు. మనకు ఇంటా బయట శత్రువులు, లోపల మాంత్రికులు, బయట రాజులు అని అన్నాడు. వీటన్నిటికీ తోడు నా ఒక్కగానొక్క కుమార్తె దుర్మార్గుడైన కపాల మాంత్రికుడికి చేత చిక్కి అపహరించబడింది. మరెవరో గంధర్వుడికి దొరికిపోయింది. ఆహా, ఒక్కడికి ఇన్ని కష్టాలు ఏక సమయంలో సంప్రాప్తమవటం ఎక్కడైనా జరిగిందా అంటూ దీనంగా ముఖం పెట్టి రాజు మంత్రికేసి చూశాడు. మంత్రి మరింత దీనవదనుడైపోతూ, మహారాజా, ఆఖరుకు పుక్కిటి పురాణ కథల్లో కూడా ఒకేసారి ఇన్ని ఇక్కట్లు పైకొనగా ప్రాణాలతో నిలిచిన రాజు లేడు. తమ గుండె దిటవు, ప్రాణం మీద తీపి అద్భుతం అని అన్నాడు. రాజు శత్రుంజయుడికి మంత్రి మాటల్లో ఏదో పెడార్థం స్ఫురించి అనుమానంగా అతడి కేసి చూసేంతలో ముందు రాజుగారి ప్రధాన చౌరకుడు అతన్ని దుడ్డుకర్ర పైకెత్తి వెన్నంటి తరుముతూ ఆస్థాన మాంత్రికుడు అక్కడికి వచ్చారు. చౌరకుడు రాజు కాళ్ల మీద పడిపోతూ, మహారాజా, ఆస్థాన మాంత్రికుడి నుంచి తమరు నన్ను కాపాడాలి అంటూ భోరున ఏడవసాగాడు. అనంతశర్మ ఆస్థాన మాంత్రికుడి దారికి అడ్డంగా వచ్చి, నిన్ను పంపింది ఆ మాంత్రిక గురు శిష్యులకు ఏదైనా మత్తుమందు ఇచ్చి కాళ్ళు చేతులు బంధించి చౌరకుడు చేత నిలువునా తలబోడులు చేయించమని. కానీ ఇప్పుడు నీ వాలకం చూస్తూ ఉంటే నువ్వే అతిగా మత్తు పదార్థాలు సేవించి బుర్ర తిరుగుడుగా వ్యవహరిస్తున్నట్టు కనబడుతున్నది అన్నాడు కోపంగా. ఆస్థాన మాంత్రికుడు మత్తుతో తూలిపోతూ దుడ్డుకర్ర ఆసరాతో నిలదొక్కుకొని, అనంతశర్మ ప్రభు, తొందరపడకండి. ఆ కపాల మాంత్రికుణ్ణి అర్హర బైరాగిని పాయసంలో నల్లమందు కలిపి తాగించి గురకలు పెడుతూ నిద్రపోయేలా చేశాను. పనిలో పనిగా నేను కాస్త ఆ పాయసం పుచ్చుకున్నాను. ఆహా, నల్లమందు కలిపిన ఆ పాయసం అప్పుడే క్షీరసాగరం నుంచి బయటపడిన అమృతం అంత తాజాగా ఉంది అని అన్నాడు. ఆ మరుక్షణం గజదొంగ నరేంద్రుడు భీకరంగా ఒక కేక పెట్టి ఆస్థాన మాంత్రికుడి మెడ పట్టుకొని, ఒరేయ్ వాచాలుడా, నీకు చెప్పిన పనేమిటి? నువ్వు చేస్తున్నది ఏమిటి? రాజుగారి ప్రధాన చౌరకుణ్ణి వెంటబడి తరిమి చంపచూస్తున్నావా? అంత మన్ను మిన్ను కానని స్థితిలో ఉన్నావా అని అన్నాడు. నరేంద్రుడి పట్టు విడిపించుకునేందుకు గిలగిలలాడుతున్న ఆస్థాన మాంత్రికుణ్ణి మంత్రి సమీపించి, అసలు సంగతి ఏమిటి? కోటను శత్రువులు చుట్టుముట్టి మహారాజుగారి సింహాసనానికి ముప్పు తేనున్న ఈ తరుణంలో నువ్వు మత్తులో మునిగి వెర్రిముర్రి వేషాలేస్తున్నావా? నేనిప్పుడే రాజుగారితో చెప్పి నీకు శిరచ్ఛేదం చేయిస్తాను అని అన్నాడు. ఆ మాటలతో ఆస్థాన మాంత్రికుడు మత్తు దిగిపోగా భయంగా అందరికేసి ఓ మారు చూసి, మహారాజా, ఇందులో నా తప్పు ఏమీ లేదు. పనిలో పనిగా ఆ ఇద్దరి మాంత్రికుల మెడలు కోసెయ్యమన్నాను. మన ప్రధాన చౌరకుడికి చెప్పాను. వాడు నా ఆజ్ఞను ధిక్కరించి ఇటుగా పారిపోయి వచ్చాడు అని అన్నాడు. చౌరకుడు రాజు పాదాల ముందు నుంచి లేచి నిలబడి, అయ్యా, నా వృత్తి గడ్డాలు మీసాలు, అవసరం అయితే తలలు బోడులు చేయడం తప్ప గొంతులు కోయటం కాదు అని అన్నాడు. అనంతశర్మ నవ్వుతూ చౌరకుడు భుజం తట్టి, ఆ మాంత్రికులిద్దరికీ నువ్వు చెయ్యవలసింది కూడా అదే. వాళ్ళు మరికొంతకాలం ప్రాణాలతో ఉండటం మనకు అవసరం. వాళ్ళ మంత్రశక్తులు పని చెయ్యకుండా వాళ్ళ మంత్రదండాలు కూడా ఇక్కడికి తీసుకొనిరా అని అన్నాడు. క్షౌరకుడు కోపంగా ఒకసారి ఆస్థాన మాంత్రికుడి కేసి చూసి అరచేతి మీద కత్తిని పదును పెడుతూ అతిథి గృహం కేసి బయలుదేరాడు. అనంతశర్మ ఆస్థాన మాంత్రికుణ్ణి అతడి దుడ్డుకర్రతో భుజం మీద చిన్నగా పొడిచి, ఎప్పటికైనా ఈ లోకంలోకి వచ్చావా అని అడిగాడు. ఆస్థాన మాంత్రికుడు రెండు చేతులు జోడించి అనంతశర్మకు నమస్కరిస్తూ, శర్మ ప్రభు, ఈసారికి నా తప్పు కాయండి, ఏమిటి తమ ఆజ్ఞ అని అన్నాడు. అనంతశర్మ అతడికి జవాబు ఇవ్వబోతున్నంతలో గజశాలలోని మావటివాడొకడు శునక భేరుండానికి కళ్ళాలు తగిలించి దాని మీద ఎక్కి కూర్చొని కపాల మాంత్రికుడి మంత్రదండంతో దాని తల మీద పొడుస్తూ అక్కడికి వచ్చాడు. శునక భేరుండం ఎంతో సాధువులా అతడు చెప్పినట్టు నడుస్తున్నది. ఆ దృశ్యం చూసి రాజు శత్రుంజయుడు ఆనందపడిపోతూ అనంతశర్మ నరేంద్రులతో, మీరు వేసిన పథకం చక్కగా పారింది. కోటలో చేరిన మాంత్రికులు వాళ్ళ వాహనం మన చెప్పు చేతల్లోకి వచ్చినట్టే అనుకుంటాను. ఇక కోట వెలుపల చేరిన శత్రువులను పారదోలేందుకు మార్గం ఏదో ఒకటి మీరే ఆలోచించాలి అని అన్నాడు. గజదొంగ నరేంద్రుడు కోట ద్వారం కేసి ఓ మారు చూసి, తమ్ముడు అనంత, మనమిద్దరం కోట ద్వారం తెరుచుకొని ఆ అజితుడి దగ్గరకు వెళ్ళటం ఎలా ఉంటుందంటావు? మనం అతని ప్రాణదాతలం కదా అని అన్నాడు.
అన్నా నరేంద్ర, ఇప్పుడు ఆ అజితుడు రాజ్యకాంక్షతో ఇక్కడికి వచ్చాడు. అలాంటి వాడికి ముందు మన బలం ఏపాటిదో తెలియపరచటం అవసరం. నువ్వు ఈ శునక భేరుండాన్ని ఎక్కి కోటగోడ మీదకి పోయి లోపల ఉన్నది ఎవరో అతడికి గుర్తు చేయటం బాగుంటుంది కదా అన్నాడు అనంతశర్మ. ఆ వెంటనే నరేంద్రుడు ఒక్క దూకున పోయి శునకభేరుండం మీద ఉన్న మావటివాడి నుంచి మంత్రదండాన్ని తీసుకొని దాని మీద కూర్చుంటూనే, భేరుండా, ఏది రెక్కలు చాచి కోటగోడ మీదకి పోయివాలు అని అన్నాడు. శునకభేరుండం కర్ణ కఠోరంగా ఒక కేక పెట్టి తన మీద ఎక్కిన నరేంద్రుడితో పాటు రివ్వున గాలిలోకి లేచి కోటగోడ కేసి బయలుదేరింది. ఇంకా ఉంది.